హాయ్ అండి, ఎల్లుల్లిపాయలు వలవడం ఎంత ఈజీనా చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన యూస్ఫుల్ టిప్స్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. గోధుమ రవ్వ కానీ ఇడ్లీ రవ్వ కానీ ఇలాగా మనం ఒక్కోసారి డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు పురుగు వచ్చేసేసి పాడైపోతూ ఉంటుంది కదండి. అలా పురుగు రాకుండా పాడైపోకుండా ఉండాలంటే గోధుమ రవ్వ కానీ ఇడ్లీ రవ్వ కానీ ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకొని కళాయిలో కొంచెం దోరగా ఇలా వేయించేసుకుని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకొని ఇలాగా పాడైపోతుంటే చాలా బాధపడుతూ ఉంటాం కాబట్టి ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. పురుగు రాకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. టిప్ నెంబర్ టూ, పీరియడ్స్ మనకి ఆగిపోవాలి, మనకి ఏదైనా పూజలు కానీ ఏమైనా ఉన్నాయనుకోండి, మనకి ఆగాలి అనుకున్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. నిమ్మకాయ మనం రసం పిండిన తర్వాత గింజలు ఉంటాయి కదండి, ఇలా నిమ్మకాయ గింజలు కానీ బత్తాయి గింజలు కానీ కమలా గింజలు కానీ ఏ గింజలైనా ఓకేనండి. పరగడుపున ఈ విధంగా ఒక రెండు మూడు తీసుకుని రోజు డైలీ ఉదయం మార్నింగు చక్కగా ఈ గింజల్ని మింగేసి గోరువెచ్చని వాటర్ తాగామనుకోండి, త్రీ డేస్ కానీ ఫోర్ డేస్ కానీ ఇలా చేస్తే మనకి పీరియడ్స్ అనేది ఆగిపోతుందండి. ఇంకా మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. టిప్ నెంబర్ త్రీ, ఇలా మనం ఒక్కోసారి చెవులో బాగా పెయిన్ వచ్చేస్తుందని ఏదైనా ఏదైనా డ్రాప్స్ కానీ లేదంటే పెయిన్ కలర్ కానీ వేసేస్తూ ఉంటాం. అలా కాకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ప్రతిదానికి మనం మెడిసిన్స్ యూజ్ చేయకూడదు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగా మెంతో ప్లస్ కానీ జండు బామ్ కానీ ఇలా ఉంటాయి కదండి, ఇలా జండు బామ్ కానీ మెంతో ప్లస్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకుని ఈ విధంగా అందులో కొంతగా కాటన్ తీసుకొని కాటన్కి ఈ విధంగా జండు బామ్ కానీ అలానే మెంతో ప్లస్ కానీ అప్లై చేసి చెవులో నైట్ పడుకునే ముందు ఈ విధంగా పెట్టేసామనుకోండి, చక్కగా మనకి చెవులో పెయిన్ అనేది తగ్గిపోతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఇంకా నెక్స్ట్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఇలా మనకి పీరియడ్ పింపుల్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి, బాగా పెయిన్ వచ్చేస్తూ ఉంటాయి, మనకి చాలా ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది కదా. ఇలా ఫేస్ పైన పింపుల్స్ వచ్చాయనుకోండి బాగా పెయిన్గా అనిపిస్తూ ఉంటుంది. దాన్ని ఇలా దాన్ని చిదిపేస్తూ ఉంటాము. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా మనం నైట్ పడుకునే ముందు మెంతు ప్లస్ కానీ జండు బామ్ కానీ ఈ విధంగా పింపుల్ పైన ఇలా అప్లై చేసామనుకోండి, మార్నింగ్ కల్లా పెయిన్ తగ్గిపోతుంది, ఆ పింపుల్ కూడా అణిగిపోతుందండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫైవ్, మనం హెడ్ హెడ్ బాత్ చేసిన వెంటనే, హెడ్ బాత్ చేసే ముందు కానీ తర్వాత కానీ ఇలా మనం బ్లాక్ కలర్ అయితే ఇలా హెయిర్స్కి అయితే అప్లై చేస్తూ ఉంటాం కదండి. మనం ఇలా కలర్ వేసేటప్పుడు తలపైన ఈ విధంగా మనకి కింద కల్లా కారిపోతూ ఉంటుంది. అలా కారినప్పుడు మళ్ళీ ఆ మరకను క్లీన్ చేసుకోవాలంటే త్వరగా పోదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలా లేకుండా ఉండాలి అంటే వ్యాజ్లిన్ తీసుకొని వ్యాజ్లిన్ కొద్దిగా ఈ విధంగా మీరు మీరు హెయిర్కి కలర్ అప్లై చేసే ముందు వ్యాజ్లిన్ అప్లై చేసి తర్వాత కలర్ వేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, త్వరగా పోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టిప్ నెంబర్ సిక్స్, ఇలా కారం పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పాడైపోకుండా మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఎక్కువగా కారం స్టోర్ చేసుకునేటప్పుడు డబ్బాల్లో ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇలా కారంలో మిక్సింగ్ చేసుకుని మూత పెట్టుకుని స్టోర్ చేసుకుంటే పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. సో ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఏ టిప్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ విధంగా అయితే కారం పాడవకుండా ఉండాలంటే కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటే పాడవకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ సెవెన్, ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. Fair and lovely face powder ఉంటే చాలండి, మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. వేలకు వేలు పెట్టి బ్యూటీ పార్లర్కి వెళ్ళి మనం డబ్బులు ఖర్చు పెట్టి ఈ విధంగా మేకప్ వేసుకునే బదులు ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మనం అయితే ఫేస్ని అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా తెచ్చుకోవచ్చు. సో వీడియోని చూసేద్దాం. ఇలాగా దీనికి కావాల్సినటువంటి ఫేస్ పౌడర్ అలానే fair and lovely, A face powder అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. Fair and lovely face powder రెండు కూడా ఈ విధంగా అది కొంచెం ఇది కొంచెం తీసేసుకొని ఇలా బాగా మిక్సింగ్ చేసుకొని ఫేస్కి అప్లై చేసామనుకోండి, చక్కగా ఫేస్ అనేది అప్పటికప్పుడు మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు బయటికి వెళ్ళి బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టే బదులు ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా మనం మన ఫేస్ని మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా తెచ్చుకోవచ్చు. సో ఫంక్షన్కి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళాలన్నా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. టిప్ నెంబర్ నైన్, పిండి జల్లించుకునేటప్పుడు ఈ విధంగా మనం జల్లిల్లో వేసి పిండి జల్లిస్తూ ఉంటాం కదండి, మన వైపు వచ్చేస్తూ ఉంటుంది, లేదంటే పక్కకు తొలగిపోతూ ఉంటుంది. మళ్ళీ అదంతా క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. పిండి జల్లించుకునేటప్పుడు ఈ విధంగా ఒక గ్లాస్ తీసుకుని ఇలా బోర్లింగ్ చేసి పిండిని అక్కడే ఇలా కదుపుతూ ఉన్నామనుకోండి, పిండి అంతా కిందకు దిగుతుంది, మన వైపు రాకుండా అలానే పక్కకు తొలిగిపోకుండా ఉంటుంది. మన పని కూడా ఈజీగా అయిపోతుంది. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టిప్ నెంబర్ టెన్, ఎల్లుల్లిపాయలు మనం వలవాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒలిచేసుకోవచ్చండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఎల్లుల్లిపాయలు ఒలిచిన తర్వాత ఇలా తొక్క వలవాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము, ఒకరు హెల్ప్ తీసుకుంటూ ఉంటాము. ఎల్లుల్లిపాయలు మనం నెయిల్స్తో వలవాలన్నా కూడా చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాము. నెయిల్స్ కూడా బాగా పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది కదా. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. టూ టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. ముందుగా ఎల్లుల్లిపాయలని ఈ విధంగా ఒలుచుకున్న తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చని వాటర్లో వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసి తర్వాత తీసుకుంటే చక్కగా ఎల్లుల్లిపాయలు పై ఉన్నటువంటి తొక్క వచ్చేస్తుంది. సో మరి తేమగా ఉంటాయి కదా ఎలా అనని మీకు డౌట్ రావచ్చు. తేమగా ఉంటే ఇలా ఒలుచుకున్న తర్వాత ఫ్యాన్ గాలి కింద ఆరపెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఆరిపోతాయి. ఇంకా సెకండ్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఎల్లుల్లిపాయలు ఒలుచుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్లోకి వేసేసుకుని దానిలో ఒక అర టీ స్పూను సాల్టు, ఒక అర టీ స్పూను గోధుమ పిండి, కొద్దిగా ఒక స్పూన్ వరకు ఆయిల్ తీసుకుని బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఎల్లుల్లిపాయల్ని ఒక వన్ అవర్ పాటు ఎండలో ఉంచేసి వన్ అవర్ తర్వాత ఇలా ఎల్లుల్లిపాయలు ఒలుచుకున్నామనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని ఎల్లుల్లిపాయలనైనా ఈజీగా ఒలిచేసుకోవచ్చండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.